అలాగే దైవజనులు కూడా వారి యొక్క సాక్ష్యాన్ని పంచుకుంటారు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రెండు చేతులు తెచ్చుకున్నవారు రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా చెప్దాం హల్లెలూయా. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవ సేవకురాలకు కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ విధంగా నిలవబట్టడానికి దేవుడు గొప్ప కృప చూపించారు. దేవుడు మా జీవితంలో జరిగించినటువంటి ఒక గొప్ప కార్యాన్ని మీతో పాటు పంచుకోవాలని చెప్పి ఆశపడతా ఉన్నాను. నేను మంగళగిరి అనేటువంటి పట్టణంలో షారోను ప్రార్థనా మందిరం అనేటువంటి ఒక చిన్న సంఘానికి సంఘ కాపరిగా నేను పనిచేస్తూ ఉన్నాను. అయితే నా వివాహం రెండు వేల ఇరవై మూడులో జరగటం జరిగింది. అయితే జరిగిన తర్వాత ఒక సంవత్సరం వరకు గర్భఫలం లేదు. అయితే ఈ సంవత్సరం రోజుల తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు నాతో మాట్లాడటం ప్రారంభించారు. అలాగే దైవ సేవకురాలతో మాట్లాడటం ప్రారంభించారు. ఇంతకాలం అయింది, ఒక సంవత్సరానికి ఇంతకాలం అయింది మీ వివాహం అయ్యి ఇంకా గర్భఫలం లేదు, కనుక మీరు పలానా పలానా డాక్టర్ని సంప్రదించండి, పలానా పలానా డాక్టర్ని సంప్రదించండి అని సలహాలు ఇవ్వటం ప్రారంభించారు. ఆ తర్వాత కొందరు మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి వారు మమ్మల్ని చూసి వారు ఎక్కువ బాధపడి పలానా పలానా వ్యక్తి దగ్గరికి వెళ్తే పసర మందులు ఇస్తారు, ఆ పసర మందు కనుక మీరు మింగితే మీకు గర్భఫలం వస్తుంది అని చెప్పి వారు చెప్పటం ప్రారంభించారు. వారు చెప్పటం తప్పులేదు, ఎందుకంటే మమ్మల్ని ప్రేమించి వారు చెప్పటం ఆ విధంగా చేశారు. అయితే మా ఇద్దరి యొక్క ఆలోచన ఏంటంటే గర్భఫలం దేవుడు ఇచ్చు బహుమానం. హల్లెలూయా. అది కేవలం కేవలం మనుషుల కలయిక ద్వారా జరిగేది కానే కాదు. అయితే మేము దృఢంగా దేవుని నమ్మి ప్రార్థన చేయటం ప్రారంభించాం. కేవలం గర్భఫలం గురించి కాదు కానీ కేవలం గర్భఫలం గురించి కాదు కానీ సేవా పరిచర్యలు విస్తరించాలి, దేవుడు బహుబలంగా ఇంకా వాడుకోవాలి అని చెప్పి ఉపవసించి ప్రార్థన చేసినప్పుడు మరి గర్భఫలం గురించి కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండేవాళ్ళం. అయితే మరి ఇదే సంవత్సరం ఆ ఫిబ్రవరి నెలలో ఒక దైవ సేవకుడు రావటం, ఆ దైవ సేవకుని ద్వారా దేవుడు మాట్లాడటం, గర్భఫలం దేవుడు ఇవ్వబోతున్నాడు, నిరీక్షించండి అని చెప్పటం జరిగింది. ఆ తర్వాత కూడా కొన్నాళ్ళు ఎదురు చూసాము, ప్రార్థన చేస్తూ వచ్చాం. అయితే మా మాకున్నటువంటి ఒక గొప్ప విశ్వాసం ఏంటంటే దేవుడు మాట ఇచ్చినటువంటి దేవుడు నమ్మదగినవాడు. హల్లెలూయా. మాట ఇచ్చి వెనక్కి తీసుకునేటువంటి దేవుడు మనం ఆరాధించేటువంటి దేవుడు కానే కాదు. అయితే ఈ వ్యవధిలో, ఈ కాల వ్యవధిలో మరి కొంతమంది కొంతమంది అవమానించడం కూడా ప్రారంభించారు. ఆ అవమానాలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి దేవుని మీద మరి ఆశ పెట్టుకొని ఎదురు చూస్తున్నాం. ఒక రోజున ఇదే సంవత్సరంలో మే నెల మూడవ తారీఖున శనివారం రోజున ఇదే విజయవాడ పట్టణంలో ఒక దైవ సేవకులు ఈ విధంగా సభలో ఏర్పాటు చేసుకొని ప్రశాంత్ జోషి గారిని ఆహ్వానించడం జరిగింది. అయితే ఆయన ఒక మూడు రోజులు ఆయన కూడికలను ఏర్పాటు చేశారు, సభలను ఏర్పాటు చేశారు. ఆఖరి రోజు శనివారం రోజు రమ్మని ఆయన నన్ను ఆహ్వానించడం జరిగింది. కానీ ఆ రోజు వెళ్ళటం సాధ్యం కాదు అనుకున్నాను. అయినప్పటికీ కూడా నేను మనసులో ప్రార్థన చేసుకొని దైవ సేవకుని ఖచ్చితంగా మాట ఇచ్చాను వస్తా అని చెప్పి, కానీ వెళ్ళటం కుదరట్లేదు అని చెప్పి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు మార్గాలు తెరిచారు. ఆ విధంగా ఆ శనివారం రోజున ఆ సభలకు వెళ్ళటం జరిగింది. వెళ్ళి అక్కడ కూర్చున్నాము. ఆ పాటలన్నీ కూడా అయిపోయినాయి. ఆ తర్వాత ఆ ప్రశాంత్ జోషి గారు ఆ వేదికనెక్కి ఆ రోజు ఆ ముందు రెండు రోజులు ఏదో ఒక అంశం మీద ఆయన ప్రసంగిస్తూ వచ్చారు. కరెక్ట్గా మేము వెళ్ళిన రోజే ఆయన స్టేజ్ ఎక్కి మాట్లాడిన మాట ఏంటంటే, ఈరోజు దేవుడు ఎందుకనో ఆ కుటుంబం గురించి మాట్లాడమని చెప్పి నన్ను ప్రేరేపిస్తున్నారు, కనుక ఈరోజు భార్యాభర్తల గురించి నేను చెప్పబోతున్నానని చెప్పి ఆయన ప్రసంగం ప్రారంభించి ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఆయన తెలియజేస్తూ ఉంటే మేమిద్దరం కూడా పక్కపక్కనే కూర్చొని దేవుడు ఈరోజు ప్రత్యేకమైన రీతిలో మాతో మాట్లాడుతున్నాడు అని చెప్పి మేమిద్దరం గ్రహించుకోవటం జరిగింది. ఆయన మాట్లాడటం తోడనే మా కళ్ళల్లో నుంచి నీళ్లు జాలువారుతూ వచ్చినాయి. దేవుడు ఖచ్చితంగా సూటిగా మాతోనే మాట్లాడుతున్నాడు అని మేము గ్రహించుకున్నాం. ఆ తర్వాత ఆ వాక్యం అనంతరం ఆ దైవ సేవకుడు అదేవిధంగా ఆ స్టేజ్ మీద నిలబడి అలా అదేవిధంగా మీలానే నేను కూర్చున్నాను, మేము ఇద్దరం కూర్చొని ఉన్నాం. అదిగో పలానా పలానా వైట్ షర్ట్ వేసుకున్నటువంటి ఆ సహోదరుడు ఒకసారి లేచి నిలబడాలి అని చెప్పి చెప్పటం, ఆ పక్కనే ఉన్నటువంటి దైవ సేవకురాలను కూడా లేచి నిలబడమని చెప్పటం. ఆ తర్వాత దేవుడు సూటిగా ఈరోజు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీకు దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం, దేవుడు గర్భఫలాన్ని మీకు ఇవ్వబోతున్నాడు అని చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మేమిద్దరం కూడా చాలా సంతోషించాం. ఆ తర్వాత ఆ వేదిక ముందుకు కూడా మమ్మల్ని పిలిచారు. పిలిచిన తర్వాత ఒక సెర్టెన్ డేట్ చెప్పారు. ఇదే సంవత్సరంలో దేవుడు ఏడవ నెలలో దేవుడు గర్భాన్ని తెరవబోతున్నాడు అని చెప్పారు. హల్లెలూయా, హల్లెలూయా. ఏడవ నెల అని చెప్పారు. మేమిద్దరం కూడా చాలా సంతోషించాము. ఆ సభలు అయిపోయిన తర్వాత మేము తిరిగి ఇంటికి వెళ్ళాము. అది ఐదో నెల మూడవ తారీఖు, మే నెల మూడవ తారీఖు శనివారం చెప్పారు. ఇక మే మే అయిపోయింది, ఆ తర్వాత నెల అయిపోయింది. మేము ఎదురు చూసినట్లుగా ఏం ఆశించినట్లుగా కలగలేదు. అయితే ఆరవ నెలలో చివరి చివరి వారంలో దైవ సేవకురాలికి ఆ కడుపులో నొప్పి రావటం, ఆ తర్వాత మేమిద్దరం కూడా డాక్టర్ని కన్సల్ట్ అవటం, వెళ్ళిన తర్వాత వారు స్కానింగ్స్ అవన్నీ కూడా చేసి, అమ్మ ఇది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని మేము ఖచ్చితంగా చెప్పలేము, అయితే స్కాన్ చేసిన తర్వాత కడుపులో ఒక చిన్న నలసలాగా కనిపిస్తుంది, ఒకవేళ నీకున్న కడుపు నొప్పికి ఇదే కారణం కావచ్చు, అయితే ఇంకొక వారం రోజులు మీరు వెయిట్ చేసి మీరు మళ్ళా తిరిగి వస్తే మళ్ళీ స్కాన్ చేస్తాము, ఆ కడుపులో కనిపిస్తున్నటువంటి చిన్న నలక కొద్దిగా గ్రో అయిందంటే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది అని అర్థం, లేదంటే అది ఆ నలత వల్లే, ఆ చిన్న నలుసు వల్లే నీ కడుపు నొప్పి వస్తుందని చెప్పి అర్థం చేసుకోవాలని ఆమె నాతో చెప్తున్నప్పుడు నేను అనుకున్నాను, నువ్వేది చెప్పినా సరే దేవుడైతే ముందుగానే చెప్పారు, వాగ్దానం చేశాడు, ఏడో నెల అన్నారు, ఖచ్చితంగా మాట తప్పకుండా ఏడో నెల దేవుడు కార్యం జరిగిస్తాడు అని చెప్పి నేను నమ్మగలిగాను. హల్లెలూయా. ఆ తర్వాత ఒక్క వారం రోజుల తర్వాత ఆమె చెప్పిన విధంగా వెళ్ళటం, మళ్ళీ తిరిగి స్కానింగ్ చేయటం, స్కానింగ్ చేసిన తర్వాత ఆమె రిపోర్ట్లో రాసింది ఇది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది. హల్లెలూయా. దేవుడు చేసినటువంటి ఈ గొప్ప కార్యాన్ని బట్టి అందరం కూడా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. అలాగే మనం గనక దేవుని యొక్క వాగ్దాన వాగ్దానాల మీద మనం నిరీక్షణ పెట్టుకోగలిగినట్లయితే, దేవుణ్ణి పూర్తిగా మనం నమ్మగలిగినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు, అద్భుతాలు మన జీవితంలో చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. అవకాశం ఇచ్చిన దైవ సేవకురాలకి మరొకసారి నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను.
స్తోత్రం, హల్లెలూయా. వారి జీవితంలో చేసిన అద్భుత కార్యానికి మీరు కొట్టిన చప్పట్లకి అసలు సంబంధమే లేదండి. సంతోషంగా దేవుడు చేసిన కార్యం అనుభవించినప్పుడు, నింద పడినప్పుడు, ఆ బాధలో శ్రమ గుండా ప్రయాణం చేసినప్పుడు వారు ఎంత శ్రమ అనుభవించారో, దేవుడు వాగ్దానం చేసినప్పుడు ఇక్కడ కార్యం ఏంటంటే, దేవుడు ప్రతిరోజు నిత్యము వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటారండి. అయితే మనం ఎంత విశ్వాసముతో ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటే అంతగా దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు. హల్లెలూయా. నువ్వు నమ్మటమే ఆలస్యం, నువ్వు నమ్మితే దేవుడు కార్యాలు చూస్తావు. ఈరోజు ఈ ప్రాంతంలో చేరవచ్చిన మీతో కూడా దేవుడు మాట్లాడాలి అంటే మాట్లాడుతున్న ప్రతి మాట, సేవకులు ఇక్కడ నిలబడి ఆత్మపూర్ణులుగా ఆయన నోట నుండి వస్తున్న ప్రతి మాట నాతోనే నా దేవుడు మాట్లాడుతున్నాడు, ఈరోజు నన్ను ఆదరిస్తున్నాడు, ధైర్యపరచబోతున్నాడు, బలపరుస్తున్నాడు, నా కన్నిటిని నాట్యంగా మార్చబోతున్నాడని విశ్వాసముతో మరి మనసారా దేవుని వాక్యాన్ని విని అంగీకరించు. తప్పకుండా నీ జీవితంలో కూడా ఇలాంటి మరి సాక్ష్యాన్ని, అంటే కేవలం సంతానం మాత్రమే కాదు, ఏ స్థితిలో ఈ స్థలానికి వచ్చావా, అది వివాహమా, ఆర్థిక ఇబ్బందులా, లేకపోతే కుటుంబంలో అసమాధానమా, లేకపోతే దేవుణ్ణి ఎరగని జీవితమా, ఏ ప్రేమకు నోచుకోలేని తనమా, ఏదైనా నా దేవుడు నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. పొందుకోటానికి నువ్వు సిద్ధమా?